అయోధ్యలోని రామజన్మభూమిపై నిర్మించిన బాబ్రీ మస్జిద్ను పడగొట్టింది మేమే అని పబ్లిక్గా చెప్పినా ఆయనపై చర్య తీసుకునే ధైర్యం కేంద్ర ప్రభుత్వంలోని పై కుర్చీలో కూర్చున్న ప్రధానికి కూడా లేదు. అసలు ఆయనకు ఇంత పవర్ ఎక్కడిది? ఆయన పొజిషన్ ఏంటి? కేంద్ర ప్రభుత్వంలో ఉండే పెద్ద పెద్ద నేతలు కూడా స్వయంగా ఆయన ఇంటికి వచ్చి మరీ పలకరించి వెళ్తారు. ఎటువంటి రాజకీయ పదవి లేకపోయినా, ఎన్నికల్లో పోటీ చేయకపోయినా దేశంలో పవర్లో ఉన్న ప్రతి పార్టీ కన్నా ఆయన ఒక మెట్టు ఎక్కువే. ప్రాణాలతో ఉన్నంతసేపు ఆయనకు ఆయనే ఒక గవర్నమెంట్. 50 సంవత్సరాల పాటు మహారాష్ట్రని శాసించారు. నిజానికి కార్టూన్ ఆర్టిస్ట్ అవ్వడానికి ఆయన ముంబై వచ్చారు. కానీ ముంబైకే రాజయ్యాడు. కొందరు ఆయన్ని విలన్ అంటే మరికొందరు మాత్రం దేవుడు అంటారు. ఆయనకు తెలియకుండా ముంబైలో ఒక్క ఆకు కూడా కదలదు. రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుండి ప్రధాని వరకు ఆయన అంటే భయపడతారు. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి ఈ దేశంలోనే అత్యంత పవర్ఫుల్ వ్యక్తి. మరి ప్రధానమంత్రి ఒక వ్యక్తికి భయపడతాడంటే ఆ వ్యక్తి గురించి తప్పక తెలుసుకోవాలి. మరి మీకు కూడా ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలనుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, అది 1960వ దశకం. మహారాష్ట్రలోని మరాఠీలని వారి రాష్ట్రంలోనే చాలా హీనంగా చూసే రోజులవి. మహారాష్ట్రలో పెద్ద పెద్ద కంపెనీలు, ఫ్యాక్టరీలు అప్పటికే ఎన్నో ఉన్నాయి. కానీ ప్రతి దగ్గర పెద్ద పెద్ద పదవుల్ని గుజరాతీలు మరియు తమిళులు ఆక్రమించేశారు. సొంత రాష్ట్రానికి చెందిన మరాఠీలను చిన్న చిన్న ఉద్యోగాల్లో నియమించేవారు. కొన్ని చోట్లయితే మరాఠీలకు ఉద్యోగం లేదంటూ బోర్డులు కూడా పెట్టేవారు. ఇవన్నీ చూస్తూ విసిగిపోయి ఒక ఖతర్నాక్ మరాఠీ బయటకు వచ్చాడు. బక్కపలచగా కనపడే ఆ మరాఠా వ్యక్తి జనం మనసులో ఎంతటి నమ్మకాన్ని నింపాడంటే ఆయన కోసం కోట్ల మంది జనం మహారాష్ట్ర రోడ్లపైకి ఎక్కారు. అందరి నోట్లో ఒకటే ఒక నినాదం, లుంగి ఉఠావ్ పుంగి బజావ్. తమిళులు మరియు గుజరాతీలు హవా ఉన్న ప్రతి షాప్, ఆఫీస్, కంపెనీపై అటాక్ చేసి దొరికినవి దొరికినట్లు నాశనం చేసేశారు. బక్కగా కనపడే ఆ వ్యక్తి వెనుక కోట్ల మంది మహారాష్ట్ర ప్రజలు సైనికుల్లా నిలబడ్డారు. మహారాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజు ఎంత గడ్డు పరిస్థితి అంటే స్వయంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఆ వ్యక్తికి భయపడాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి రాజు లాంటివాడు. అతను చెప్పనిదే ఆ రాష్ట్రంలో ఏదీ జరగదు. అలాంటిది ఆ రోజు జనం మధ్య నుండి వచ్చిన ఒక వ్యక్తి జస్ట్ సైగ చేస్తే ఆ రాష్ట్రం మొత్తం ఏది చేయడానికైనా సిద్ధంగా ఉంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మరాఠా టైగర్ బాలాసాహెబ్ thackerey. ఆయన్ను Maharashtra ka SHER అని కూడా అంటారు. ఫ్రెండ్స్, సినిమాల్లో హీరోలని అన్నట్టు రియల్ లైఫ్లో ఎవరిని పడితే వాళ్ళని షేర్ అని జనం ఊరికే అన్నారు. ఖచ్చితంగా కారణం ఉంటుంది. ఫ్రెండ్స్, బాలాసాహెబ్ thackerey యొక్క పూర్తి పేరు బాలా కేశవ్ thackerey.
ఆయన జనవరి 23, 1926లో పూణేలో జన్మించారు. బాలాసాహెబ్ థాకరేకి చిన్నప్పటి నుండే కార్టూన్స్ గీయడం అంటే చాలా ఇష్టం. పెద్దయ్యాక టైమ్స్ ఆఫ్ ఇండియా సండే మ్యాగజైన్లో ఆయన కార్టూన్స్ ప్రింట్ అయ్యేవి. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్టూన్స్ వేయవద్దని ఆయనపై ప్రెషర్ పెట్టేవారు. దీంతో 1960లో తన సోదరుడు శ్రీకాంత్తో కలిసి మార్మిక్ అనే పేరుతో తన సొంత వీక్లీ మ్యాగజైన్ని ప్రారంభించారు. మహారాష్ట్రలో ఎలా మరాఠీలను ప్రతి దాంట్లో తొక్కేస్తున్నారో తన కార్టూన్స్ ద్వారా ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా ఆయన చెప్పేవారు. తన కార్టూన్స్ చూసి జనంలో ఆక్రోశం పుట్టాలని ఆయన అనుకునేవారు. కానీ అలా జరగలేదు. దాదాపు 6 సంవత్సరాలు గడిచింది. ఇలా కార్టూన్స్ గీసినంత మాత్రాన పని జరగదని ఆయనకు అర్థమైంది. అది 1966 జూన్ 19వ తేదీ. కొంతమంది అనుచరుల సహాయంతో బాలాసాహెబ్ thackerey ఒక ఆర్గనైజేషన్ని స్థాపించారు. దాని పేరే shivsena. అప్పుడప్పుడే మన కోసం పోరాడడానికి ఒకడున్నాడని జనానికి మెల్లిమెల్లిగా నమ్మకం కుదిరింది. మహారాష్ట్రకి చెందిన ఒక్కొక్క పౌరుడు ఆయనకు సపోర్ట్గా నిలిచారు. మొత్తం మహారాష్ట్రలో 100కి పైగా shivsena కార్యాలయాలు ఏర్పడ్డాయి. బాలాసాహెబ్ మొత్తం మహారాష్ట్రలోని గడప గడపకు శివసేనను మరియు ఆయన ఉద్దేశాన్ని చేర్చారు. నమ్మటానికి మీకు ఆశ్చర్యంగా అనిపించిన 1966లో ఆయన ఒక్క పిలుపు విని లక్షల మంది రోడ్లపైకి ర్యాలీకి వచ్చారు. ఈ రోజుల్లో ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రికి కూడా బహుశా అంతమంది రాకపోవచ్చు. ఆయన లక్ష్యం కేవలం మరాఠీలపై తమిళులు మరియు గుజరాతీలు చేస్తున్న పెత్తనాన్ని అరికట్టడం. మెల్లిమెల్లిగా తమిళులు మరియు గుజరాతీలను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎక్కడైతే మరాఠీలను అవమానకరంగా చూస్తారో వెంటనే అక్కడ బాలాసాహెబ్ thackerey మరియు శివ సైనికులు ప్రత్యక్షమయ్యేవారు. వారి ఆఫీసులను, ఫ్యాక్టరీలను తుక్కు తుక్కు చేసేసేవారు. పరిస్థితి ఎంతలా మారిపోయిందంటే జనం వారి బాధలను చెప్పుకోవడానికి shivsena ఆఫీసుల బయట క్యూలు కట్టేవారు. స్టేట్ గవర్నమెంట్ ఈ విషయంలో ఏమీ పట్టించుకునేది కాదు. ఈ కారణంగానే shivsena ముంబైలో విధ్వంసం మొదలుపెట్టింది. బాలాసాహెబ్ వెనక ఎంత భారీ సంఖ్యలో జనం ఉన్నారంటే పోలీస్, ఆర్మీ, గవర్నమెంట్ ఎవ్వరూ కూడా ఈ హింసను ఆపలేకపోయారు. అప్పటి ముఖ్యమంత్రి రెండు చేతులు జోడించి, అయ్యా ఏదో రకంగా ఈ హింసను ఆపండి, మహారాష్ట్రని కాపాడండి అంటూ బాలాసాహెబ్ను ప్రాధేయపడాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, వినటానికి షాకింగ్గా ఉన్న రోమాలు నిక్కబొడుచుకునే విషయం ఒకటి చెప్పనా? బాలాసాహెబ్ thackerey యొక్క ఒక్క సైగతో మొత్తం మహారాష్ట్ర అంతా శాంతించింది. లక్షల మంది పోలీసులు కలిసి చేయలేకపోయిన పని కేవలం ఒక్క సైగతో ఆయన చేసి చూపించాడు. సరిగ్గా అయోధ్యలోని రామ్ జన్మభూమిపై నిర్మించిన బాబ్రీ మసీద్ను కూల్చివేసిన సమయం కూడా అదే. ఆ సమయంలో ఆ మస్జిద్ను కూల్చివేయడం వెనక shivsena మరియు బాలాసాహెబ్ యొక్క హస్తం ఉందని ఆరోపణలు వచ్చాయి. దీనికి thackerey ఏం సమాధానం చెప్పారో తెలుసా?
ఒకవేళ shivsena ఈ పని చేసుంటే ఈ విషయం పట్ల నాకు చాలా గర్వంగా ఉంది. ఇందులో నా హస్తం ఉందా అని అడిగారు కదా, నా హస్తం కాదు పాదం ఉంది బ్రదర్ అని గట్టిగా అన్నారు. ఈ సమయంలో ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. దీంతో చాలాసార్లు బాలాసాహెబ్ థాకరేని అరెస్టు చేయాల్సి వచ్చింది. కానీ ఆయన అరెస్టు తర్వాత shivsena జనం రోడ్లపైన చేసే తాండవానికి వెంటనే ఆయన్ను రిలీజ్ చేయాల్సి వచ్చేది. ఫ్రెండ్స్, అది 1990వ దశకం. పాకిస్తాన్కి చెందిన టెర్రరిస్ట్ గ్రూపులు హిందూస్కి వార్నింగ్ ఇచ్చాయి. అమర్నాథ్ యాత్రకు ఎవరైనా హిందువులు వస్తే వాళ్ళు ప్రాణాలతో బయటకు వెళ్లరని బెదిరించారు. దీంతో గవర్నమెంట్ అమర్నాథ్ యాత్రను ఆపేసింది. దీనికి సమాధానంగా బాలాసాహెబ్ thackerey ఒక్కటే అన్నారు, హజ్ యాత్రకు వెళ్లే ఫ్లైట్స్లో 99% ముంబై నుండే టేకాఫ్ అవుతాయి. ఒక్కడంటే ఒక్కడైనా ఈ యాత్రకు ఎలా వెళ్తాడో, ఎవడిలో ఎంత దమ్ముందో చూసుకుందాం కబడ్దార్ అన్నారు. ఆయన ఒక్క స్టేట్మెంట్తో ఆ మరుసటి రోజు నుండే అమర్నాథ్ యాత్రను ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఇలా ఒక మరాఠీగా, ఒక హిందూగా, ఒక భారతీయుడిగా ఎన్నో ప్రజా సమస్యలపై ఆయన అవసరం వచ్చినప్పుడల్లా స్పందించాడు. ఇక చివరిగా ఆ రోజు రానే వచ్చింది. నవంబర్ 17, 2012. Maharashtra ka SHER బాలాసాహెబ్ thackerey శాశ్వతంగా మనందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎప్పుడూ నిద్రపోని నగరం ముంబై పరిగెడుతూనే ఉంటుందని మనం తరచుగా వింటూనే ఉంటాం. కానీ ఆ రోజు మొత్తం ముంబై స్తంభించిపోయింది. మొత్తం ముంబై అంతా ఏదో ఒక పెద్ద సైనిక శిబిరంగా మారిపోయింది. మొత్తం ముంబైలో ఎక్కడా కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. మొత్తం దేశమంతా ఆయనకు అంతిమ వీడ్కోలు పలికేందుకు ముంబై వచ్చిందా అన్నట్టుగా ఉంది ఆ దృశ్యం. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఆయన రాష్ట్రపతితో లేక ప్రధానమంత్రి కాకపోయినా 21 గన్ సెల్యూట్ అంటే 21 ఫిరంగులతో గాల్లోకి పేల్చి ఆయన పట్ల భారతీయులకు ఉన్న గౌరవాన్ని ప్రపంచానికి చూపించారు. కేవలం రాష్ట్రపతి మరియు ప్రధానమంత్రులకు మాత్రం ఇచ్చే ఈ గౌరవం ఆయనకు ఇవ్వడం వెనక కారణం ఆయన నిజమైన ప్రజానాయకుడు. అలాంటి వాళ్ళు ఉంటేనే పెద్ద పెద్ద కుర్చీల్లో మనం కూర్చోబెట్టిన వాళ్ళు సరిగ్గా పనిచేస్తారు. నేడు బాలాసాహెబ్ thackerey లేరు. అలాగే శివసేనను ఆయన స్థాపించిన వెనకున్న ఆ ఉద్దేశం కూడా లేదు. కానీ ఒకానొక సమయంలో shivsena మహారాష్ట్రలో ఆధిపత్యం చలాయించింది. కానీ thackerey మరణం తర్వాత shivsena మెల్లిమెల్లిగా దాని ఆధిపత్యాన్ని కోల్పోతూ వచ్చింది. ఈరోజు shivsena పరిస్థితి ఏంటో మీరు మహారాష్ట్రలో చూస్తూనే ఉన్నారు. చూద్దాం, కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. చివరిగా Maharashtra ka SHER మరాఠా టైగర్ బాలాసాహెబ్ కేశవ్ థాకరేజీకి ఒక సెల్యూట్ కొడుతూ ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటూ ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, అలాగే సెల్యూట్ థాకరేజీ అని కింద కామెంట్ చేయండి. మరి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోలు చూసేందుకు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.